తమ్ముడు, నువ్వు చెప్పిన అడ్రస్ ఇదే.
ఎంతన్నా?
డబ్బులు వదిలేమ్మా, నేను యాండి కాబడే ఆ బాధ ఏంటో నాకు తెలుసు.
సార్.
ఏంటమ్మా, డొనేషన్ కోసం వచ్చావా? ఇక్కడ డొనేషన్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. ఎలా?
సార్, జాబ్ అప్లై చేయడానికి వచ్చాను.
ఏంటి, జాబ్ అప్లై చేయడానికి వచ్చావా? అన్నీ బాగున్న వాళ్ళకే జాబ్ రావట్లేదు. సరేటి, లోపలికి వెళ్ళు.
సార్.
కూర్చో కూర్చో.
సార్, ఇదిగో నా రెజ్యూము.
ఏమ్మా, అంతా మంచిగానే ఉన్నాయి కదా, జాబ్ ఎందుకు రావటంలా?
ఏమో సార్, చాలా చోట్ల అప్లై చేశాను, ఎందుకు రావట్లేదు అర్థం కావట్లేదు. ఈసారి జాబ్ వచ్చేలా చూడండి సార్.
నా చేతిలో ఏముందమ్మా, ఎంతో మంది అప్లై చేస్తుంటారు, నీకు రాసి పెట్టుంటే వస్తుంది. సరే కానీ వెళ్ళు.